నెల్లూరు నగరం మూలాపేట అలంకార్ సెంటర్ విక్టోరియా గార్డెన్స్ వద్ద దారుణ హత్య జరిగింది. లైక్ అనే 30 ఏళ్ల యువకుణ్ణి నూర్ మరో వ్యక్తి కలిసి వ్యక్తిగత కారణాలు, గొడవలతో విచక్షణారహితంగా కత్తులతో పొడిచి చంపేశారు. ఈ ఘటన బుధవారం మధ్యాహ్నం చిన్న బజారు పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. నెల్లూరు నగరం సిఐఎం హైస్కూల్ ప్రాంతానికి చెందిన నూర్ అనే వ్యక్తి లైక్ నడుపుతున్న క్యాటరింగ్లో పనిచేస్తుంటాడు. వారిద్దరూ మంచి స్నేహితులు, అన్ని విషయాల్లో బాగుంటారు. అయితే గత కొద్ది కాలంగా ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. తరచూ గొడవలు పడుతుండేవారు. కొంత ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయి. ఇటీవల లైక్ పై నూర్ బాగా కోపం పెంచుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో బుధవారం మధ్యాహ్నం పాల ప్యాకెట్ కోసం అలంకార్ సెంటర్కు బైక్ పై వెళ్తుండగా అప్పటికే పక్కాగా స్కెచ్ వేసుకుని వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీకి చెందిన ఆటో డ్రైవర్ దావుతో కలిసి అతన్ని వెంబడించారు. అసలే తోర చినుకులు, మిట్ట మధ్యాహ్నం కావడంతో ఎవరూ బయట లేరు. అంతా నిర్మానుష్యంగా ఉంది. అలంకార్ సెంటర్ విక్టోరియా గార్డెన్ వీధిలోకి రాగానే లైక్ను నూర్ దావులు అడ్డగించి కత్తులతో కడుపులో, ఎద మీద విచక్షణ రహితంగా పొడిచారు. దాంతో లైక్ అక్కడికక్కడే కడుపులోని పేగులతో పాటు బయటకు వచ్చి మృతి చెందాడు. లైక్ అరుపులకు కొందరు ఆ దారిన వెళ్లేవారు, చుట్టుపక్కల ఇళ్లలోని వారు బయటకు వచ్చినా హంతకులను నివారించలేకపోయారు. లైక్ చనిపోయాడని నిర్ధారించుకున్నాక వాళ్ళు అక్కడి నుంచి తాపీగా బైక్లో పరారయ్యారు. విషయం తెలుసుకున్న చిన్న బజారు సీఐ చిట్టెం కోటేశ్వరరావు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి మృతదేహాన్ని పంచనామా కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో లైక్ భార్య, కుటుంబ సభ్యులు అక్కడకు చేరుకుని కన్నీరు మున్నీరయ్యారు. కేవలం వ్యక్తిగత కారణాలతోనే లైక్ను ఆ ఇద్దరు వ్యక్తులు హత్య చేసినట్లు సీఐ తెలిపారు. లైక్ అందరికీ సుపరిచితుడని, క్యాటరింగ్ ద్వారా నెల్లూరు పోలీసులకు బాగా పరిచయం ఉందని, ఇస్కాన్ టెంపుల్ వారి గోవులను కూడా అతడు సంరక్షిస్తుంటాడని ఈ సందర్భంగా సీఐ తెలిపారు. కేసు నమోదు చేసి అన్ని కోణాల్లో విచారిస్తున్నామన్నారు.
ఈ అలంకార్ సెంటర్ నుంచి లోపలైన విక్టోరియా గార్డెన్స్ అనే చిన్న గొంతు ఉంది. ఇది ఆటో కూడా చిన్న గొంతు, ఆటో కూడా వచ్చే గొంతు కాదు. జనం కూడా తక్కువగా, మూమెంట్ ఎక్కువ ఉంది. అందరూ ఇళ్లలో ఉంటారు. మధ్యాహ్నం వర్షం పడుతుంది. ఈ సమయంలో మనకి సుపరిచితులు, లైక్ అంటే తెలియని వాళ్ళు ఎవరు అంత ఇష్టపడతారు. మన నెల్లూరు వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లో కానీ, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కానీ తనకి ఆవులన్నీ అప్పచెప్పి వాటి కాపలాదారుగా పెడతారు. ఇదే కాకుండా ఇతని వృత్తి ఈ మన క్యాటరింగ్ కూడా చాలా పోలీసులు కూడా బాగా పరిచయస్తులు, అందరితో చాలా సన్నిహితం ఉంటాడు. మరి ఏమైందో అతని కింద కుర్రోళ్ళకి తనకి వాళ్ళలో ఒక వ్యక్తి మీద అనుమానం ఉంది. అంటే కన్ఫామ్ కాదు, ఇంకా అతనే తీసుకొచ్చి పొడిచాడని వాళ్ళిద్దరి మధ్య ఏదో సివిల్ డిస్ప్యూట్స్ ఏదో నడుస్తుందని తెలిసింది. ఎందుకని దీనిలో ఎటువంటి రౌడీలు కానీ సస్పెక్ట్లు కానీ ఎవరు ప్రమేయం లేదు కనుక వాళ్ళిద్దరి మధ్య ఏందనేది ఎస్టాబ్లిష్ చేస్తాం. ఫర్దర్గా ముద్దాన్ని అరెస్ట్ చేసి తెలియపరుస్తాం. అదే కత్తితో బండి మీద అతను పాల ప్యాకెట్ తీసుకొని పోతుంటే అతను వాళ్ళని చూసి లోపల పరిగెత్తాడు. ఈ లోపల ఇద్దరు వచ్చారని తెలిసింది ప్రస్తుతం ప్రాథమిక సమాచారం మేరకు, మాకున్న సమాచారం మేరకు. డైరెక్ట్ విట్నెస్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇంకా బయట రాలేదు. మాకు తెలిసింది, వాళ్ళని విచారించి కేసు కంపల్సరిగా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ముద్దాయిని పట్టుకొని డెఫినెట్గా అరెస్ట్ చేసి శిక్ష పడే విధంగా చేస్తాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.